సో ఇప్పుడు మనము కాకినాడ దేవాలయం వీధిలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్నాము. సో ఈ ఆలయానికి వాచ్మెన్ గా ఉన్నటువంటి ఒక వ్యక్తి, అంటే దాదాపుగా ఒక సంవత్సరం పైనుంచి కూడా ఇక్కడ ఉండేటువంటి అర్చక స్వాములు వేధించడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని, ఆడవాళ్ళని కూడా చాలా మాటలతో చెప్పలేనటువంటి దుర్భాషలు ఆడుతూ వచ్చినటువంటి భక్తుల్ని కూడా చాలా నీచాతి నీచమైనటువంటి మాటలతో అవమానపరుస్తున్నాడు. సో అతని మీద కంప్లైంట్ ఇచ్చినందుకు గాను మొన్న రాత్రి వృద్ధురాలని కూడా చూడకుండా ఈయన అచ్యుత స్వామి వారి యొక్క మదరు ఈవిడి మీదకి దాడి చేయడం జరిగింది. ఓ విధంగా చెప్పాలంటే అటెంప్ట్ మర్డర్. అసలు ఈ గొడవ కారణం ఏంటి, ఇలా జరగడానికి జరిగిన పరిణామాలు ఏంటి, ఒకసారి ఆవిడ కూడా ఒకసారి అడుగుదాం. నమస్తే అమ్మా. అంటే అసలు ఆ రోజు ఏం జరిగింది, మిమ్మల్ని కొట్టడానికి వచ్చినటువంటి కారణం ఏంటి అసలు?
మా అబ్బాయిని కొడుతున్నాడని చెప్పేసి నేను కేకలేస్తే నన్ను తిట్టాడు. తిడుతుంటే నేను వెనక్కి వెళ్ళిపోయాను. మధ్య వాళ్ళు వచ్చి విడతీసి వెనక్కి తీసుకొచ్చాక తను నేను స్టేషన్కి వెళ్ళి నేను రిపోర్ట్ ఇస్తాను మీ మీద అన్నాడు. అంటే ఇచ్చుకుంటే ఇచ్చుకుని నాకేం భయం లేదని నేను ఎదిరించాను. ఎదిరిస్తే ఆ కోపం కడుపులో పెట్టుకుని వాళ్ళని కానిస్టేబుల్ తీసుకెళ్ళిపోయాక పక్కని తప్పించుకుని వచ్చేసి నన్ను కొట్టడానికి నా ఇంటి దగ్గరకు వచ్చి నా మీద ఇచ్చేశాడు. నేను గట్టిగా ఎదిరించేసరికి వెనక్కి వెళ్ళాడు. సరే అని చెప్పేసి అప్పుడు నేను ఇంకా స్టేషన్లో మళ్ళీ రిపోర్ట్ ఇచ్చి నేను వచ్చేసాను. నిన్న పొద్దున్న ఈవో గారికి రిపోర్ట్ రాసి ఇచ్చాం మేము. తర్వాత మళ్ళీ రాత్రి రమ్మంటే వెళ్ళాను. వెళ్ళేసరికి నా మీద నీ కొడుకు తిట్టాడు కాబట్టి నేను కొట్టాను, నిన్ను ఉట్టినేనే కొట్టలేదన్నాడు. నా కొడుకు తిట్టి కన్నా ముందర నువ్వు తిట్టాకే నా కొడుకు తిట్టాడని నేను గట్టిగా మాట్లాడాను. దాంతో కొంచెం వాడు మీ అంత నేను చూస్తాను వచ్చాకని చెప్పేసి కొంచెం గట్టిగా మాట్లాడాడు.
అంటే ఈ గొడవకి రీజన్ ఏంటి? అంటే ఇప్పుడు వీరితోటే కాదు, వీరి అబ్బాయితోటే కాదు, మీతో కూడా ప్రవర్తన ఇలాగే ఉందా?
మాతో ప్రవర్తన అంటే కరెక్ట్గా 1 ఇయర్ క్రితం అండి. ఇదే టైంలో 2022 అంటే కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ ఇలాంటిదే గొడవ వచ్చిందండి. సేమ్ మా ఫాదర్తో వచ్చిందనమాట. అంటే ఇప్పుడు ఆయన ఎక్స్పైర్ అయిపోయారు. ఆయన ఉన్న టైంలోని ఇలాగే గొడవ పెడుతుంటే ఇప్పుడు ఇలాగే పండగ జరుగుతుంది, దీపావళి టైం తర్వాత, దీపావళి తర్వాత కార్తీక మాసంలోనే సరిగ్గా ఇలాగే గొడవ పెట్టాడండి. ఆయన లోపల పని చేసుకున్నారండి. అంటే రాత్రి అయిన తర్వాత అలంకారం అది ఉన్నది తీసేస్తాం కదా, అది తీసేయడం తర్వాత అవతారాలు అవుతున్నాయండి. చిన్న అవతారాలు వేస్తాం కార్తీక మాసంలో. అవి మార్చడం అన్ని చేయడం కోసం అని చెప్పి ఆయన లోపల పని చేసుకుంటూ ఉంటే ఆయన లోపల పని చేసి ఎందుకు పని చేసుకుంటున్నావు, లోపల ఈ టైం వరకు ఎందుకున్నావు, ఇది అది అని చెప్పి ఆయన దుర్భాషలాడి ఆయన్ని ఇబ్బంది పెట్టాడండి. ఇబ్బంది పెడితే ఆయన మనస్తాపం చెంది ఒక కంప్లైంట్ ఇచ్చారండి. ఈవో గారు కంప్లైంట్ ఇస్తే అప్పుడు మొత్తం పెద్దలందరూ కలిసి వచ్చి దానికోసం అని చెప్పి అతన్ని మందలించడం జరిగింది. ప్రథమ తప్పు కింద క్షమిస్తున్నామని అతనికి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు అప్పుడు వచ్చినటువంటి వ్యక్తి నార్మల్ గానే ఉన్నాడా, లేకపోతే ఏమైనా డ్రింకింగ్ చేసి కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
వ్యక్తి అండి ఎప్పుడు డ్రింకింగ్ చేసే ఉంటాడండి. అంటే డ్యూటీలోకి వచ్చినా కూడా డ్రింకింగ్ చేసి డ్యూటీలోకి వస్తాడండి.
ఎప్పుడు డ్రింకింగ్ చేస్తాడు.
అతను ఏంటంటే మంచం వేసి పడుకోవడం, రాత్రి డ్యూటీకి వచ్చి మంచం వేసి పడుకోవడంతో పాటు ఇలాగ వచ్చిన వాళ్ళందరినీ అవమానిస్తూ ఉండడం, దుర్భాషలు ఆడుతూ ఉండడం, పైగా ఏంటంటే అతని మీద ఎవరైనా చర్య తీసుకుంటానంటే కనుక అట్రాసిటీ కేసు పెడతానని బెదిరిస్తూ ఉన్నాడు. ఇతని ముఖ్యంగా ఏంటంటే అది ఆ రకంగా బెదిరించడం వల్ల ఎవరు ఏం మాట్లాడలేని పరిస్థితుల్లోకి వచ్చేసారు.
సో అంటే ఇప్పుడు మొన్న రాత్రి జరిగినటువంటి ఈ ఘటనకి సంబంధించి అసలు ఇష్యూ ఎక్కడ మొదలైంది అసలు? అంటే ఏంటి కారణం ఏంటి అతను అంత అలా దాడి చేయడానికి?
ఇష్యూ ఆ రోజు దీపావళి పూజ అవుతుందండి లోపల ఆలయంలో దీపావళి పూజ అవుతుంది. మొత్తం భక్తులందరూ వచ్చారు. బయట రోడ్డు మీద టపాసులు కాల్చుకుంటున్నారండి. అంటే దీపావళి సామాన్లు అన్ని కాల్చుకుంటున్నారు. అతను డ్యూటీకి వచ్చాడండి. అంటే తన డ్యూటీ 8ంటికి కొంత ముందుగానే వచ్చేసాడు. 4ంటికి పండగ రోజు కాబట్టి కొంచెం ముందుగానే డ్యూటీకి వచ్చాడు. డ్యూటీకి వచ్చి అప్పటికే డ్రింక్ చేసి ఉన్నాడు. బయట నుంచి అక్కడ టపాసులు కాల్చుకుంటుంటే అతను కూడా ఒక 2 టపాసులు తీసుకొని వచ్చే వాళ్ళపైన వెళ్ళే వాళ్ళపైన టపాసులు వేస్తున్నాడండి. టపాసులు వేస్తుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సరే అతని ప్రవర్తన తెలిసిన వాళ్ళందరూ కొంచెం పక్క తప్పుకుంటున్నారు. టపాకాయలు కాల్చుకుని వద్దు అని చెప్పినందుకు గాను మా తళియాక స్వామి గారి మీద అతను తిరగబడ్డాడండి. అతను తిరగబడిన తర్వాత ఆయన సరే అని చెప్పి వెళ్ళిపోతున్నప్పటికీ కూడా వెనక్కి తిరిగి ఉన్నటువంటి వ్యక్తి మీద దాడి చేసి అతని కింద పడేసి బట్టలు చింపేసాడండి. బట్టలు చింపేసినటువంటి ఈ పరిస్థితి జరుగుతుండగా లోపల నుండి వెంటనే అక్కడ బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా వెళ్తారేమో అని అనుకుంటే ఎవ్వరూ రాలేదండి అక్కడ ఉన్న పరిస్థితిలో. నేను తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అతను దెబ్బలాడడం అన్నీ జరిగాయి. తర్వాత బామ్మగారి మీద కూడా దాడి చేయడానికి అతను వెళ్ళాడండి. తర్వాత బామ్మగారేమో
సో దీనికి సంబంధించి మీరు ఎవరెవరికి కంప్లైంట్ ఈవో గారికి చెప్పారు?
ఈఓ గారు కంప్లైంట్ చేసాం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసామండి. తర్వాత పోలీస్ స్టేషన్లో ఉంటుండగా కూడా బామ్మగారి మీద అతను దుర్భాషలు ఆడడం కూడా జరిగిందండి. అక్కడ పోలీస్ స్టేషన్లో ఉంటుండే అది అతని ప్రవర్తన అండి పరిస్థితి.
ఇప్పుడు పరిస్థితి ఏముందో ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి దాని ప్రకారం అంటే ముందుకెళ్ళిందా లేకపోతే ఏం చేశారు ఇప్పుడు అతను?
ఇప్పుడు ప్రస్తుతం అతని మీద ఎఫ్ఐఆర్ నోట్ జరిగింది, ఎఫ్ఐఆర్ చేశారని తెలుస్తుందండి. అయినప్పటికీ కూడా అతను సస్పెండ్ అయినప్పటికీ మళ్ళీ తిరిగి వస్తే కనుక అతని ప్రవర్తన మళ్ళీ ఇదే విధంగా ఉంటుంది. తర్వాత అతని నుంచి మాకు ఇలా హాని ఉన్నదండి ఖచ్చితంగా. ఎందుకంటే దాడి జరిగింది, అంతకుముందు కూడా మా ఫాదర్ మీద ఇలాగే చేయడానికి ట్రై చేస్తే నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయడం జరిగిందండి. ఇప్పుడు ఆయన మా తెలుగు స్వామి గారి యొక్క యజ్ఞోపేతంతో ఆయన పేక ఊరేయడానికి ప్రయత్నం చేశాడండి. ఆయన ఎంతో ఇబ్బంది పడ్డారు. అలాగే బ్రాహ్మణుల మీద ఇలా దైవ దూషణ కూడా చేసేవాడండి. చేస్తుంటే అతను పబ్లిక్ లో అలా చేస్తుంటే నలుగురు మందలించడం వల్ల అతను ప్రస్తుతం అటువంటి దానికి పాల్పడట్లేదు. కానీ అంతకుముందు మందలించిన మీదట ఇప్పుడు కొంచెం తగ్గింది. కానీ ఈ మళ్ళీ డ్రింకింగ్ చేయడం, వచ్చిన ఆడవాళ్ళ మీద ఇలా అసభ్యంగా ప్రవర్తించడం అలా చేస్తున్నాడండి. అది దారుణమైన బిహేవియర్, అతను బాగాలేదండి.
సో అది అంటే ఈ సదరు వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ ఉండేటటువంటి అర్చక స్వాముల మీద దాడి చేయడమే కాదు, ఈ అర్చక స్వాములకు సంబంధించినటువంటి కుటుంబం మీద ఆ రోజు దీపావళి రోజు వెళ్తున్నప్పుడు వాళ్ళ మీదకి ఆ టపాసులు వేయడము, దానికి సంబంధించి ఆయన ఇదేంటి అని ప్రశ్నించి అడిగినందుకు అతని యొక్క టీషర్ట్ ని చింపేసి అతని మెడలో ఉన్నటువంటి యజ్ఞోపవీతాన్ని తీసి అతనికి ఉరేసినట్టుగా తీసి ఒక విధంగా చెప్పాలంటే అటెంప్ట్ మర్డర్ అనేటటువంటి దాన్ని అతను ప్రయత్నం జరిగింది. దాంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు వచ్చి విడదీసి అతని మీద కంప్లైంట్ చేస్తే, ఆ కంప్లైంట్ చేసినందుకు గాను వారి యొక్క తల్లిగారు ఎవరైతే ఉన్నారో ఆవిడ మీద కంటే ఆవిడ వయసు రీత్యా అంత ముసలావిడ మీద కూడా దాడి జరిగినటువంటి ఈ మానవ మృగాన్ని ఖచ్చితంగా శిక్షించి తీరాలి అని చెప్పేసి మేమైతే కోరుకుంటున్నాం. దీనికి సంబంధించి ఇంకా కొంతమంది పెద్దలు కూడా మనతో వచ్చి ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడుతూ వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. సార్ వెంకట గారు, ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి దారుణం చూసాము. అంటే వీళ్ళు కనీసము డైరెక్ట్ గా చెప్పడానికి కూడా భయపడుతున్నారు. అంటే మా మీద ఈ దాడి జరిగింది, పలానా కమ్యూనిటీ వాడు అట్రాసిటీ పెట్టి మమ్మల్ని ఏమైనా చేస్తాడేమో అని, అంటే ఒక రోజు రెండు రోజులు కాదు, దాదాపుగా సంవత్సరం పైన జరుగుతుంది. ప్రతిరోజు కూడా వీళ్ళు భయంతో బిక్కు బిక్కుమంటూనే బతుకుతున్నారు. సో ఎక్కడ బడుగు బలహీన వర్గాలు అణిగారిపోయారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేటటువంటిది వింటున్నాం. కానీ అసలు ఈ దాడి, ఈ తరహా దాడి కూడా ఇప్పుడు వచ్చి బయట ప్రపంచానికి చేరవేసేటువంటి ప్రయత్నం కానీ ధైర్యంగా ఎవరూ చేయట్లేదు. బట్ అంటే మీరైతే అనేక రకమైనటువంటి హిందూ దానికి సంబంధించినటువంటి ధార్మికమైనటువంటి పోరాటం దగ్గర చెప్పారు, ధర్మయుద్ధం చేస్తున్నారు. మీరు కూడా అలా చేసినందుకు గాను చాలా కేసులు ఈ మధ్య కాలంలోనే ఎదుర్కొన్నారు. బట్ ఈ యొక్క ఈ సమస్యని మీరు ఏ కోణంలో చూస్తున్నారు, మీరు ఎలా చూస్తారు దీన్ని?
సార్, ఇది మొట్టమొదటిగా చెప్పాలి అంటే హిందూ దేవాలయాల్లో హిందువులే పని చేయాలి అని ఎప్పుడు కూడా మేము నిత్యం కూడా ప్రతి దిక్కున కూడా మా నోరులు అలిగిపోయేలాగా చెప్పడం కారణం ఇదే.
పర్లేదు.
ఇతర మతస్థులు, అది నా ఒక పూర్తిగా క్రిస్టియన్ అయినప్పుడు ఎస్సీ హోదాని ఎలా వినియోగించుకుంటున్నాడు, ఆ ఎస్సీ హోదాని అడ్డు పెట్టుకుని ఇవి ఎక్కడ వచ్చిన హత్యకుల పైన వచ్చిన భక్తుల మీద దుర్భాషలాడుతూ నన్ను మీరు ఏమన్నా నా మీద ఏమన్నా చర్యలు తీసుకుంటే మిమ్మల్ని పూర్తిగా కూడా ఇందులో బాధ్యతలు తీసి నేను మీపై ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానని చెప్పి సాక్షాత్తు బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల్ని చైతన్యపరిచి వాళ్ళు ఉన్నత స్థాయిలో నిలబెట్టడం కోసం ఉపయోగించిన ఈ యొక్క రిజర్వేషన్లు ఇలాంటి దుర్మార్గులు ఈ విధంగా మతాలు మారిపోయి అతను ఒక క్రిస్టియన్ గా ఉండి ఎస్సీ హోదాని ఎలా వాడుకుంటున్నాడు, అతనిపై క్రిమినల్ చర్యలు తీవ్రంగా తీసుకోవాలి. వీళ్ళందరూ కూడా తలుపులు వేసుకోవాల్సిన పరిస్థితి.
అవును, అర్ధరాత్రి కూడా తలుపులేదు.
ఇంత పెద్ద దేవాలయం వ్యవస్థలో కృష్ణ మందిరంలో, కాకినాడ కృష్ణ మందిరంలో ఇంత దేవాలయం రద్దీగా ఉండే దేవాలయంలో ఇక్కడ ఉన్న అర్చక స్వాములు అతను ఎప్పుడు వచ్చి మమ్మల్ని చంపేస్తాడో, అతను ఎప్పుడు వచ్చి మత అటాక్ చేస్తాడు. గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే తంతు. గతంలో వాళ్ళ తండ్రి గారు అయినటువంటి ఆయన ఉన్నప్పుడు, వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పుడు బతికి ఉన్నప్పుడు కూడా అతను పెట్టిన టార్చర్ వల్ల సగానికి ఆయన ప్రాణాలు పోయాయి. ఆయన దుర్భాషలు ఆడడం, వృద్ధులను చూడకుండా నేను చంపేస్తాను చెప్పని విధంగా నోట్లతో పచ్చి బూతులు తిట్టి, ఇది దేవాలయం, ఇది దేవాలయం, దేవాలయంలో ఎటువంటి వారిని నియమించాలి, అది ఏ కులవారైనా ఉండొచ్చు, హిందువులు దేవుడి మీద మాకు భక్తి ఉంది, వచ్చే భక్తుల మీద మాకు శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రం నియమిస్తే ధార్మికం బతుకుంటుంది.
అంతే.
సనాతన ధర్మం వ్యక్తిని నిర్మాణం చేస్తుంది, కానీ ఎవరిని కూడా హింసించమని కొట్టమని కాదు. అతను నిత్యం మద్యం తాగి వచ్చిన భక్తులను తిట్టి ఇక్కడ ఉన్న అర్చక స్వాములను భయపెట్టి వాళ్ళని చంపేయడానికి కూడా అతను సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళపై పెట్టి కేసులు పెట్టడం కాదు, అటెంప్ట్ మర్డర్ పెట్టాలని చెప్పి నేను విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు బతుకు చస్తూ బతుకుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే తలుపులు వేసుకోవడం ఏంటండి, గడలు వేసుకోమని చెప్పి పోలీసు వారు చెప్పారంట, మీ మీద ఏదన్నా చేయి ఉండొచ్చు కాబట్టి తలుపులు వేసుకుని ఉండండి అని.
అంటే ప్రొటెక్షన్ కల్పించాల్సిన వాళ్ళు అంటే వాళ్ళు వచ్చి మీ ప్రొటెక్షన్ మీరు చూసుకోండి అంటున్నారు.
అంటే చూసుకోండి అన్నట్టుగా ఉంది పరిస్థితి. కాబట్టి ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం, అతని వల్ల ఆ వ్యక్తి ఎవరైతే క్రిస్టియన్ వ్యక్తి వాచ్మెన్ ఉన్నాడో అతని వల్ల వీళ్ళు 2 సంవత్సరాల నుంచి అనేక బాధలు పడుతున్నారు. ఇప్పటికైనా సరే విముక్తి కల్పించకపోతే అధికారులు, పోలీస్ యంత్రాంగం, ఇక్కడ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ చేయవలసిన పని అతన్ని సస్పెండ్ చేయడం కాదు, డిస్మిస్ చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుకుంటుంది. డిస్మిస్ చేసి ఎవరైతే అసలైన హిందువులుగా దేవుడి మీద భక్తితో ఉన్నారో వాళ్ళని నియమించాలి. అతను మళ్ళా వచ్చి వీళ్ళపై దాడి చేయడం ఏంటి గ్యారంటీ? పోలీసు వారు ఇస్తారా గ్యారంటీ? దేవాదాయ శాఖ అధికారులు ఇస్తారా గ్యారంటీ అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది కానీ రిపీట్ అయ్యి వాళ్ళ మీద ఏమైనా దాడి జరిగితే మాత్రం రాష్ట్ర స్థాయి మాత్రం ఉద్యమం జరుగుతుంది. ఇది మామూలుగా చెప్పడం లేదు, చాలా తీవ్ర ఆవేదనతో చెప్తున్నాం. ఆ కుర్రవాడికి తండ్రి లేడు. తండ్రి లేనప్పుడు ఎంత గుడి బాధ్యతను చూసుకుంటున్నాడు అంటే వాళ్ళని ఎంత కర్తవ్యంగా నిలబెడతాం, వాళ్ళందరికీ కూడా సహాయ సహకారంగా ఉండమనేసి ఆ దేవుడేటి, ఈ పూజారులేటి, ఇక్కడ వస్తున్న భక్తులేటని చెప్పి వాళ్ళ మీద దుర్భాషలను, ఆడవాళ్ళ మీద అసభ్యంగా ప్రవర్తించే వ్యక్తుల ఆ గుడిలో మీరు ఉద్యోగాలు ఇస్తుంది. అలాంటి వ్యక్తుల్లా కాపాడుకుంటూ వస్తుంది దేవాదాయ శాఖ. ఎంతో మంది ఉన్నారు సార్, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎంతో మంది హిందువులు, మా వాళ్ళు తినడానికి తిండికి లేక కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు నియమిస్తే భక్తితో వాళ్ళు ఉంటారు. 20,000 జీతం, అతనికి 18,000 జీతం, అంతంత జీతాలు ఇస్తే అతను ఫుల్గా తాగి ఆ ఉన్మాది ఎవడైతే మతోన్మాది ఉన్నాడో ఆ మతోన్మాది ఈ దేవాలయాలపై దాడికి పూనుకున్నాడు, ఈ దేవాలయ నాశనానికి పూనుకున్నాడు, ఇక్కడ ఉన్న అర్చకులపై దాడికి పూనుకున్నాడు. కళ్ళు తెరిచి అతన్ని డిస్మిస్ కాదు, తాత్కాలికంగా మీరేదో చేతులు దులుపుకోవడానికి డిస్మిస్ కాదు, అతన్ని సస్పెండ్ కాదు మీరు చేయవలసింది, తాత్కాలికంగా చేతులు దులుపుకోవడానికి సస్పెండ్ కాదు, అతన్ని ఉద్యోగం నుంచి తీసి అతనిపై అటెంప్ట్ మర్డర్ మీరు నోట్ చేయకపోతే మాత్రం ఉద్యమానికి మేము శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇంత వ్యవస్థ, గుడి వ్యవస్థ నడుపుతున్న వ్యవస్థని ఒక వ్యక్తి మతం మారిపోయిన క్రిస్టియన్ ఎస్సీ హోదాని అడ్డు పెట్టుకుని వీళ్ళని అత్యంత ఇక్కడ ఉన్న వ్యక్తులను, ఇక్కడ ఉన్న గుడికి వస్తున్న భక్తులను భయభ్రాంతులు చేయడం ఎంతవరకు సమంజసం? ఇది చాలా బాధాకరమైన విషయం. దీన్ని మేము ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి వారికి తెలియజేస్తాం. అలాగే జాతీయ ఎస్సీ పరిరక్షణ వారికి కూడా ఇది లేఖ రూపంలో తెలియజేస్తాం. ఎందుకంటే ఎస్సీ హోదా అనేది ఒక పవిత్రమైన హోదా. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ యొక్క జాతి ఉన్నతికి, వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు బాగుండాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, మంచి వృద్ధులా ఉండాలని చెప్పి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు గౌరవనీయులైన మహానుభావుడు ఈ రిజర్వేషన్ కల్పించారు. కానీ ఈ రోజు ఆయన కనుక బతుకుంటే ఇలాంటి వ్యక్తుల్ని కర్రెట్టుకుని కొట్టే మొదటి వ్యక్తి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు అవుదురు. ఎందుకంటే ప్రజల శ్రేయస్కరం కోసం ఉపయోగించాలి రిజర్వేషన్ అనేది, జాతి ఉన్నతి కోసం, అభ్యున్నతి కోసం ఉపయోగించాలి ఈ రిజర్వేషన్లు. కానీ ఇలాంటి వ్యక్తుల వల్ల యావత్తు వేరే సమాజానికి ఎవరైతే నిజమైన కమ్యూనిటీ ఎస్సీ బేస్గా మన వాళ్ళు హిందువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చెడ్డ పేరు.
అదే
కాబట్టి ఆ వ్యక్తిని తొలగించి, ఎందుకంటే మతం మారిన తర్వాత ఎస్సీ హోదాని కానీ ఉపయోగించుకున్నట్లయితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉంటాయి, అమలవుతాయి. కాబట్టి ఇక్కడ పోలీసు వారు ఏ కేసు నమోదు చేశారో తెలియదు, కానీ అతని మీద అక్రమ ఎస్సీ హోదా వినియోగించుకున్నట్టు దానిపైన సెక్షన్ నమోదు చేయాలి. వీళ్ళందరినీ కూడా చంపేస్తామన్నందుకు అతని మీద అటెంప్ట్ మర్డర్ బుక్ చేయాలి. ఎవరైతే ఎస్సీ సామాజిక వర్గంలో, మేము ఇది కూడా చెప్తున్నాం, ఎస్సీ సామాజిక వర్గంలో ఎవరైతే అసలైన హిందువులు మా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలి. ఇతన్ని మీరు కానీ ఎండోర్మెంట్ అధికారులు కానీ సస్పెండ్ చేసి ఇతను పూర్తిగా డిస్మిస్ చేయకపోతే, సస్పెండ్ చేశారు ఏదో నామకాహ కాదు, కానీ డిస్మిస్ చేయకపోతే మాత్రం వీళ్ళకి ఎవరికైనా అపకారం జరిగిందంటే మాత్రం యావత్ హిందూ సమాజం మాత్రం చూస్తూ ఊరుకోదని చెప్పి మాత్రం మేము దీన్ని పూర్తిగా కళాఖండిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై భరత్, జై గోమాత.
అదే అసలు యాక్చువల్గా దేవుడే దిక్కు అని చెప్పేసి బతికేటటువంటి వారికి చెప్పుకునే దిక్కు లేకుండా పోయింది ఈ రోజుని యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో. అంటే ఎవరో జరుగుతున్నా కూడా చెప్పే వాయిస్ లేదు. కాబట్టి దీన్ని ఒకసారి మీరు ప్రాతిపదికగా తీసుకోండి. అంటే అది ఏ సామాజిక వర్గమైనా పర్వాలేదు, వాడికి ఏంటంటే దైవభక్తి ఉండాలి. అంటే గుళ్ళో ఉన్నటువంటి వాడికి గుళ్ళో ఉన్న దైవం మీద భక్తి లేకుండా డబ్బుల మీద భక్తి ఉండేటటువంటి ఇలాంటి నీచుల్ని ముందు అర్జెంటుగా డిస్మిస్ చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you sir.
నమస్కారం. జై శ్రీరామ్, జై భారత్.
Thank you, thank you sir.